హాయ్ అండి అందరికీ, నేను మీ it's Mee Sandhya. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే కాకరకాయ పికిల్ అండి. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఈ కార్తీక మాసంలో వెల్లుల్లి లేకుండా చేసిన స్పెషల్ రెసిపీ అండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీ ప్రిపేర్ చేసిన పికిల్ ప్రిపేర్ చేసిన వెంటనే కూడా తినేయొచ్చండి. దీనికి two days three days wait చేయాల్సిన అవసరం కూడా ఉండదు. కాకరకాయ అనేది చేదు ఉంటుందంటారు కదా, చేదు తినని వాళ్ళు కూడా ఈ పికిల్ అయితే చాలా టేస్ట్ వైజ్ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ ఎలా చేశాను అనేది కూడా మీకు వీడియో అయితే రన్ అవుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చేసాను, ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోండి. స్పెషల్ రెసిపీస్ ఏమైనా కావాలంటే కూడా, ఏమైనా పికిల్స్ కావాలన్నా కూడా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ పెట్టండి, రిప్లై అయితే వస్తుంది. టేస్ట్ వైజ్ కాకరకాయ అనేది హెల్త్ వైజ్ చాలా మంచిది, టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. కారపొడైనా పికిల్స్ అయినా ఏదైనా చాలా చాలా మంచిదండి. హెల్త్ షుగర్ ఉన్న వాళ్ళకి, స్కిన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కూడా కాకరకాయతోని తొందరగా రిమూవ్ అయిపోతాయి ప్రాబ్లమ్స్ అనేది, కంట్రోలింగ్కి వచ్చేస్తుంది. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా కాకరకాయలు తీసుకొని కడిగేసి ఆరబెట్టేసుకోవాలండి. కట్ చేయకముందే ఆరిన తర్వాత కట్ చేసి, కట్ చేసిన దాన్ని మళ్ళీ ఒక వన్ అవర్ అయితే ఎండకి కొంచెం ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టుకునే దాన్ని ముందు తాలింపు అయితే చేసేసుకోవాలండి. డీప్ ఫ్రైగా ఎక్కువ క్రిస్పీ లేకుండా నార్మల్ ఫ్రై అయితే చేసుకోవాలి. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. కేజీ క్వాంటిటీకి చాలా తక్కువ క్వాంటిటీ అవుతుంది. ఇది మీరు చూసేదైతే కేజీ క్వాంటిటీ కాకరకాయలండి. ఉప్పు, కారం, జిన్ జీలకర్ర పొడి, మెంతుల పొడి, ఆవాల పొడి కొంచెం, నువ్వుల పొడి కొంచెం అండి. చాలా తక్కువ క్వాంటిటీలో వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. అన్నీ కలిపేసుకొని ముక్కలకు పట్టించేసుకున్నాక ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా తాలింపుతోని, బెల్లం వేసి చింతపండు రసం వేసి తాలింపు అయితే పెట్టుకొని చల్ల చల్ల చల్లార చేసుకున్నాం కదా, దాంట్లో అయితే ఇదంతా పికిల్ పొడి అయితే యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ నేను టేస్ట్ చేసి మీకు వీడియో పెడుతున్నానండి. ఆల్రెడీ చేసింది కూడా కస్టమర్స్కి వెళ్ళిపోయింది. Thank you.